Hi friends, welcome to Bhrama Lucky Videos. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చాను. అదేనండి నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లు కోసం నేను 2 కప్స్ పచ్చిశనగలు తీసుకున్నాను. అది నానబెట్టి 2 అవర్స్ నానబెట్టి కుక్కర్లో వేసానండి. ఈలోపు పిండి కలుపుకుందామని కలుపుకున్న 2 కప్స్ ఎన్ని కప్పులు శనగలు తీసుకున్నాను అనే కప్పులు నేను మైదా తీసుకున్నాను. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా మొత్తము కలిపేశాను. తర్వాత కొంచెం ఒక కప్పు నిండా ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే ఎంత ఆయిల్లో కలిపితే అంత స్మూత్గా ఉంటుందండి. ఈవినింగ్ వరకు ఉన్న బొబ్బట్లు ఈవినింగ్ వరకు ఉన్న మెత్తగా ఉంటాయి, గట్టి పడవు. చూడండి ఎంత స్మూత్గా కలిపేశాను. దీనిని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఈలోపు నాకు శనగపప్పులు ఉడికిపోయాయి. దీనిని వడగట్టి ఈ వడగట్టిన వాటర్ మనం చారైనా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. దాన్ని చల్లార్చిన తర్వాత పిండి చేసుకోవాలి. దానికి కావాల్సినంత బెల్లం, నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇలాంటి బెల్లం అయితే చాలా బాగుంటుంది. అదే అచ్చు బెల్లం అనుకోండి అంతగా బాగుండదు, ఇది చాలా బాగుంటుంది. 2 కప్పుల నేను పచ్చిశనగలకి నేను వరకు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే యాలకులు అవన్నీ వేస్తాం కదా, స్వీట్ ఎక్కువైపోయిద్ది, అందుకని కప్పున్నర తీసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు నేను అందులో యాలకులు వేసేసాను. మిక్సీ పట్టి దాన్ని ఒకేసారి ఒక ప్యాన్లో వేసేసుకున్నానండి. ఆ ప్యాన్లో చూడండి బెల్లము ఆ శనగపిండి మిక్సీ పట్టింది వేసేసరికి ఎంత మెల్ట్ అయిపోతుందో. ఇలా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటిపోయిద్ది. అది గట్టి పడేంతవరకు తిప్పాలి. సో గట్టి పడింది, నేను ఆపేసి అట్లా స్ప్రెడ్ చేశాను, ఎందుకంటే ఆరిపోవాలని, త్వరగా ఆరిపోవాలని. తర్వాత మైదా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇది చూడండి, ఆలోపు ఇది గట్టిపడిపోయిందండి. గట్టిపడిపోయి చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన పిండిని నేను ఉండలుగా చేసుకున్నాను. అలాగే ఎన్ని ఉండలు చేసుకున్నాను అన్ని ఉండలు నేను ఈ మైదా పిండిని ఉండలు చేసుకుంటున్నాను. చూడండి లేపితే నీళ్ళల్లో తడిచినట్టుంది, ఫుల్ ఆయిల్. సో నేను ఉండలు ఉండలు చేసేసుకున్నాను. ఆ ఉండలు చూడండి, ఒక పేపర్ తీసుకున్నాను, ఆయిల్ తీస్తాం కదా, ఆయిల్ పేపర్ తీసుకున్నాను. మనం అసలు శ్రమ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా రబ్ చేస్తున్న చూడు ఎంత స్మూత్గా వచ్చేసిందో. అంత స్మూత్గా రావాలంటే మనం చాలా ఆయిల్లో కలపాలి. అలాగే 2-3 గంటలు బాగా నానబెట్టాలి. అప్పుడే మనకి ఆ బొబ్బట్టు అనేది చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా మనం రబ్ చేయంగానే వచ్చేస్తుందో. ఇక్కడ చూడు చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది నెయ్యి, నేను మొత్తము బొబ్బట్లు మొత్తం నేతితోనే కాల్చానండి. ఆయిల్ అసలు కాల్చేటప్పుడు ఆయిల్ యూజ్ చేయలేదు, పిండిలో కలిపేటప్పుడు మాత్రమే ఆయిల్ వాడాను. ఇలా అన్ని బొబ్బట్లు తయారు చేశానండి. మీకు ఈ రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.